నా పేరు సీన్ అన్న, ఆంధ్ర నుంచి.
ఎక్కడి నుంచి వచ్చినావు? అంటే ఇక్కడ ఆంటీ గురించి ఎలా తెలిసింది?
సెల్లను చూసి వచ్చాను, వీడియోలో చూశాను.
వీడియోలా? ఓకే, తిందాం కదా అని వచ్చినావు.
ఫుడ్ బాగుంది కానీ కారం ఎక్కువ వేసింది ఈరోజు. మరి ఏమో ఇక్కడ బాగుంది అంత జనం ఎక్కువ కదా.
అంటే ఇవాళ నీకు వచ్చి నీకు నచ్చింది.
ఈ ఫుడ్ గురించి రో నేను ఎక్కడ స్టేషన్ నుంచి వచ్చాను.
ఆ,
ఇప్పుడు నూట రెండు వందల యాభై రూపాయలు టికెట్ పెట్టుకుని వచ్చాను ఇక్కడికి.
ఓకే ఓకే, తినడానికే.
తినడానికి వచ్చాను, తినడానికి ఓన్లీ ఆటో కట్టించుకొని వచ్చాను.
ఓకే. ఆ, ఆ, ఓకే.
సెల్లో చూశాను కదా. మటన్ మటన్ బాగుంది, కొంచెం కారం ఎక్కువ, మటన్ సూపర్ అనిపించింది కానీ మటన్ బాగుంది.
కాకపోతే మటన్ బాగుంది, కానీ కారం నీకు ఎక్కువ అనిపించింది. అంటే నాన్ వెజ్లో కారం ఎక్కువ అందరూ ఇష్టపడతారు కదా.
కొంతమంది ఇష్టం కానీ బాగుంది. అలాగే ఫుడ్ అయితే
ఎట్లా అనిపిస్తుంది రష్ ఆంటీ అంతా చూసిన తర్వాత?
సూపర్, పర్లేదు బాగా.
సూపరా?
హైదరాబాద్‌లో నెంబర్ వన్ పొజిషన్లో బాగుంది. పెద్ద పెద్ద హోటల్కి వెళ్తాం కానీ వేస్ట్, అంత ఎక్కువ రేటు. కానీ ఇక్కడ బాగుంది, నాకు నచ్చింది, ఇది బెటర్.
రెస్టారెంట్ హోటల్ కంటే బెస్ట్ ఆ రేట్లకి వాటికి అన్నిటికైతే.
మాది విజయనగరం నుంచి వచ్చాము కానీ ఆంటీ వీడియో చూసి పర్లేదు బాగానే ఉంది.
ఆ.
తినడానికైనా ఓకే. హోటల్ అంటే వెళ్ళి నాలుగు వందలు మూడు వందలు కానీ ఫుడ్ బాగోదు, అంతా కల్తీ అది.
ఒక్కనే వచ్చినా ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చిర్రా? ఆ.
ఆంటీ మరి ఎంతమంది ఉన్నారంటే బాగుండబెట్టి వచ్చారు.
అంటే ఒక్కనే వచ్చినా ఫ్రెండ్స్ వచ్చిర్రా?
నేను ఒక్కడిని వచ్చాను, రెండు వందల యాభై రూపాయలు ఆటో పెట్టుకుని వచ్చాను. బాగుందన్న హీరో ఇక్కడ హైదరాబాద్లో కొద్ది రోజులకి ఇది ఆంటీ హోటల్ బాగుంటుంది.